అయితే మిత్రులారా, ఒక విషయాన్ని మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే, ఈరోజు సెడం అనే గ్రామంలోనే కాదు, అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ వాళ్ళు నూట తొంభై మూడు దేశాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని సెలబ్రేషన్ చేస్తున్నారు. ఏ పేరు మీద చేస్తున్నారు? అంబేద్కర్ గారి జయంతి పేరు మీద కాదు. ఈ ప్రపంచంలో నూట తొంభై మూడు దేశాలు కలిగినటువంటి ఈ ప్రపంచంలో జ్ఞానం ఎక్కడ పుట్టింది భూమండలం పైన అంటే భారతదేశంలో అంబేద్కర్ రూపంలో పుట్టింది అని. ఏమని జరుపుతున్నారు అంబేద్కర్ గారి బర్త్డే అంటే నాలెడ్జ్ డేగా. ఏమని? నాలెడ్జ్ డేగా జరుపుతున్నారు అంబేద్కర్ గారి జయంతిని. మరి నిజంగా ఆ నాలెడ్జ్ మనకుందా? ఆ ప్రశ్నించే తత్వం మనకుందా? ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని సమాజానికి వివరించాల్సినంత జ్ఞానం మనకుందా అని ఒకసారి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. అంబేద్కర్ గారంటే ఇష్టం ఉండడం ఎంత ఇష్టమో, ఆయన యొక్క ఈ దేశానికి చేసినటువంటి సేవని, ఈ దేశానికి ఆయన అందించినటువంటి త్యాగాన్ని ఈ సమాజానికి వివరించాల్సిన బాధ్యత మనపై ఉందా లేదా? అయితే మన లోపల ఈ జ్ఞానం ఉండకుండా ఉండడం కోసం ఒక వర్గం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రాయకుండా ముందే ఇంకో రాజ్యాంగం ఉండే, దాని పేరు మనుధర్మ శాస్త్రము. ఏం శాస్త్రము? ఈ మనుధర్మ శాస్త్రంలో ఈ భారతదేశం యొక్క ప్రజల్ని నాలుగు ముక్కలుగా విడగొట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రగా విడగొట్టి ఈ పైన ఉన్నటువంటి మూడు వర్గాలకి ఈ కింద ఉన్నటువంటి శూద్రులు జీవితమంతా సేవ చేస్తూ ఉండాలన్నారు. నాకు సిస్టర్ మాట్లాడుతూ ఒక మాట మాట్లాడింది, నా స్త్రీ స్వతంత్రమర్హతి అని. ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని చూస్తే ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమందికి ఎందుకు ఒళ్ళు మండుతుంది, ఎందుకు ఈ అంబేద్కర్ అంటే కోపం ఉంటది అంటే ఒక రెండు మంచి వివరణలు ఇస్తా. అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ఏం చెప్తున్నది, అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికంటే ముందున్న భారత రాజ్యాంగంలో ఏమున్నది అని. అక్కడ విద్య కేవలం ఒక వర్గానికి మాత్రమే సొంతమని రాసింది ఉంటది. ఏమని? విద్య కేవలం ఒక్క వర్గానికే.
ఏమని రాసుకుంటాడంటే, అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామకల్పయాత్, అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. ఈ దేశంలో అధ్యయనం అంటే విద్యని నేర్చుకోవడం, అధ్యాపకం అంటే విద్యని నేర్పడం. ఇది కేవలం పూజారి వర్గాలైనటువంటి పంతుల సొత్తు మాత్రమే, ఇంకా ఎవరు కూడా విద్య నేర్చుకోవద్దు అని అన్నారు. కాబట్టి అందుకే భారత రాజ్యాంగానికంటే ముందు పుట్టిన మన తాతలకి మన అమ్మమ్మలకి చదువు రాదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఏం రాశారు? ఉచిత నిర్బంధ విద్య అన్నారు. నిర్బంధ విద్య అంటే అర్థం తెలుసా? స్కూల్ కు పోకపోతే సార్లు కాలు చేతులు పట్టుకొని తీసుకుపోయి లోపల వాడేస్తారు చూడు, దొరకబట్టి విద్యను నేర్పమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వేలాది సంవత్సరాలుగా విద్యకు దూరమైనటువంటి నా సమాజాన్ని, వేలాది సంవత్సరాలుగా విద్యకు దూరమైనటువంటి నా సమాజాన్ని స్కూల్లో వేసి నిర్బంధించి మరీ విద్యను నేర్పన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ఎవరికి ఉండకూడని చదువు కేవలం ఒక వర్గానికే ఉండాలని మన ధర్మశాస్త్రంలో రాస్తే ఆ విద్యని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికి మంచిది కదా, మరి అవతలకు మండదా? మండుతుందా మండదా? అందుకే వాళ్ళు నిరంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వ్యతిరేకించే కార్యక్రమాల్లో ఉంటారు మిత్రులారా. కేవలం మనల్ని విద్యకు దూరం చేయడం వల్ల. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే ముందు వంద సంవత్సరాల ముందే ఈ దేశంలో విద్య యొక్క ఆవశ్యకతను గుర్తించినటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే ఈ దేశంలో విద్యాలయాలు స్థాపించుడు. కేవలం అవిద్య వల్ల సత్యానికి అసత్యానికి, ధర్మానికి అధర్మానికి, అబద్ధానికి నిజానికి మధ్య ఉన్నటువంటి తేడాని తెలుసుకోలేకుండా వేలాది సంవత్సరాలుగా ప్రశ్నించడం మానేసినటువంటి ఈ సమాజానికి విద్య అనేటువంటి ఆయుధాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కొన్ని వర్గాలన్నీ కూడా ఏమని రాసుకున్నాయి? శూద్రులు కేవలం ఈ పైన ఉన్న మూడు వర్ణాలకి సేవ చేయాలని రాసుకున్నాయి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిండు? ఈ కింద ఉన్నటువంటి శూద్రులను ఈ దేశాన్ని పరిపాలించేటువంటి రాజుల్ని చేసిండు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అభిమానించే మనం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఇష్టపడే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదవలేకపోతున్నాం. అందుకే ఈ దేశంలో ఎవరైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏమన్నా అంటే తిరిగి సమాధానం చెప్తున్నామా? చెప్తున్నామా? ఒక ఆయన అందరికంటే ప్రొద్దున్నే లేచి నమాజ్ చేస్తా ఉంటాడు, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చెప్పి. ఇంకొక ఆయన యాని కాని చ పాపానే జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యాంతి ప్రదక్షిణ పదే పదే లేస్తారా లేవరా? ఇంకొక ఆయన ఏం చేస్తాడు? దయగల రాజా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, ఇదిగో తండ్రి ఈ ఉదయాన్ని నీ నామము చేత.
మరి మనం ఏం చేస్తాం? రాత్రి నాలుగు గంటలకే వండుకుంటారు మనం. ప్రొద్దున ఫోర్ ఓ క్లాక్ లాస్ట్ సీన్ ఉంటుంది మనోడిది వాట్సాప్ లో. ఉండదా ఉండదా? ఏ సమాజం అయితే నిర్విరామంగా వాళ్ళ యొక్క సమాజాన్ని జాగృతం చేస్తుందో, ఏ సమాజం అయితే నిర్విరామంగా వాళ్ళ యొక్క జాతిని లేపడం కోసం నిద్ర మేల్కుంటుందో ఆ సమాజం ఇలా రూలింగ్ గవర్నమెంట్ లో ఉన్నది. మనమేమో ఇంకా రేషన్ కార్డు బియ్యం కోసం అయ్యా దేహి బతిలాడుతున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు సెల్ఫ్ ఎడ్యుకేట్ ఇంపార్టెంట్ అని. ఏమంటాడు? నిన్ను నువ్వు అత్త దీపోభవ అంటే బౌద్ధం. నిన్ను నువ్వు జ్ఞానజ్యోతిగా వెలిగించుకున్నప్పుడు కదా అజ్ఞానంలో బతుకుతున్న నీ సమాజాన్ని, చీకటి వైపు ప్రయాణిస్తున్న నీ సమాజాన్ని వెలుగు వైపుకు నడపాలంటే ముందు నువ్వు వెలుగు కావాలన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మన సమాజానికి ఎంత జ్ఞానం ఉంటుందంటే ఏదైనా చూసి వెంటనే నేర్చుకుంటామని మనల్ని ఊరవతల పెట్టి బీసీల్ని వెట్టి చాకిరి కింద ఉంచి ఒక చిన్న కథ చెప్తా. రోజు ప్రొద్దున్నే ఒక ఆయన సూర్య నమస్కారం చేస్తున్నాడట. నదిలోకి వెళ్ళి స్నానం చేసి సూర్య నమస్కారం చేస్తున్నాడట. ఈయన వెళ్ళి సూర్య నమస్కారం చేస్తున్నాడు. అదే నదిలో ఒక యాదవ సోదరుడు పశువుల్ని రోజు ప్రొద్దున్నే కడుగుతున్నాడట. దేన్ని కడుగుతున్నాడు? పశువుల్ని కడుగుతున్నాడట. పశువుల్ని కడుగుతూ ఈ పంతులు గారు రోజు మంత్రం జపిస్తూ సూర్యుడి దగ్గరికి నీళ్లు పోవాలని చెప్పి సూర్య నమస్కారం ఇక్కడ జలాభిషేకం చేస్తున్నాడట. ఒకరోజు ఈ పంతులైన లేట్ అయిండు, ఈ యాదవులైనా ముందొచ్చిండు. ఈ యాదవులైనా ముందు వచ్చి ఏం చేసిందంటే, మనలోకి ఏదైనా వింటే తొందరగా గ్రహించి మళ్ళీ పాడే శక్తి ఉంటుంది కదా మన జాతులకు, ఏదైనా చూస్తే అర్థమవుతుందా కదా. ఈయన ఏం చేస్తాడట, అదే సూర్య నమస్కారం యొక్క మంత్రాన్ని జపిస్తూ ఆ నదిలో నీళ్లను పోస్తాడట. అంతలోపలికే పంతులు గారు వచ్చారు, బర్లని గొడ్లని కాడుకునే నువ్వు నేను జపించే మంత్రాన్ని జపిస్తున్నావు ఎందుకు రా శుంఠ అన్నాడట. సార్, మీరు రోజు నీళ్లు నీళ్ళని తీసి నీళ్ళలోనే పోసి సూర్యుడి దగ్గరికి జలాభిషేకం చేస్తున్నారు కదా, నేను కూడా జలాభిషేకం చేస్తున్నాను అన్నాడట. సరే తీ బిడ్డ, రోజు విని విని మంత్రం అయితే నేర్చుకున్నావు కదా, మరి నేనైతే సూర్యుడి దగ్గరికి పోవాలని నీళ్ళు వస్తున్నా, మరి నువ్వు యాడికి పోవాలని నీళ్ళు వస్తున్నావు అంటే మా తోటలకు పోవాలని నీళ్ళు వస్తున్నా సార్ అన్నాడు. ఒరే పిచ్చోడా, నేను సద్బ్రాహ్మణుణ్ణి, నేను మంత్రం జపించి నీళ్లు పోస్తే సూర్యుడి దగ్గరకు పోతాయి, నువ్వు పోస్తే మీ తోటలకు ఎట్లా పోతాయిరా మూర్ఖుడా అంటే, అందులో వెయ్యి యోజనాలు దూరం ఉన్న సూర్యుడి దగ్గరికి నువ్వు వస్తే పోలేని, ఈ కిలోమీటర్ కూడా దూరం లేని నా తోటలకు ఎందుకు పోవాలన్నాడట. అంటే this is called counter revolution. Babasaheb Ambedkar గారు తన జీవితం మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులని తన కౌంటర్ రెవల్యూషన్ ద్వారా, తనకున్నటువంటి జ్ఞానం ద్వారా ఎప్పటి వరకైతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని కేవలం మానసిక బానిసలని చేసి వాళ్ళ చెక్కు చేతల్లో పెట్టుకున్నారో వాళ్ళ లోపల పరివర్తన తీసుకొచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసిండ్రు. కానీ మనం ఏం చెప్తున్నాం, నాలుగు గంటలకు వండుకుంటున్నాం.